క్రీస్తు జన్మించిన సమయంలో ఆకాశంలో ఒక నక్షత్రం కనిపించిందని తూర్పు దేశానికి చెందిన కొందరు పండితుల బృందానికి ఈ నక్షత్రం క్రీస్తు జన్మించిన ప్రాంతానికి దోవ చూపిస్తుందని తెలుస్తున్నది. క్రీస్తు ఇజ్రాయెల్ దేశంలోని Bethlehem గ్రామంలో జన్మించాడు. అందువలన ఈ నక్షత్రాన్ని Bethlehem నక్షత్రమని, క్రిస్మస్ నక్షత్రమని పిలువబడుచున్నది. ఆ పండితులు జెరూసలేం చేరుకుని ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న హేరోదు మహారాజును కలుసుకుని యూదుల ప్రభు అయిన క్రీస్తు ఎక్కడ జన్మించాడో చెప్పమని కోరారు. ఆ విషయం నాకు తెలీదు అన్నాడు ఆ రాజు. ఆ తరువాత హేరోదు మహారాజు తన సామ్రాజ్యానికి కాబోయే శత్రువైన క్రీస్తు ఏ సమయంలో ఎక్కడ జన్మించాడో చెప్పమని తూర్పు దేశపు మేధావుల్ని అడిగినట్లుగా తెలుస్తున్నది. వాళ్ళు Bethlehem నక్షత్రం చూపించే దిక్కులో క్రీస్తు జన్మించాడని హేరోదుకు తెలియజేశారు. ఆ తర్వాత ఆ పండితులు Bethlehem నక్షత్రం చూసిన దిక్కువైపు ప్రయాణించి జెరూసలేంకు దగ్గరలో ఉన్న Bethlehem గ్రామానికి చేరుకున్నారు. Bethlehem అనే చిన్న గ్రామంలో ఉత్తరం నుంచి దక్షిణంగా వెళ్ళి ఒక్క సందు మాత్రమే ఉంటుంది. Bethlehem నుండి ఉత్తర దిక్కులో ఆరు మైళ్ళ దూరంలో జెరూసలేం నగరం ఉంది. తూర్పు దేశం నుండి వెళ్ళిన మేధావులు Bethlehem గ్రామానికి దగ్గరలో తూర్పు దిక్కున ఉన్న ఒక విశాలమైన ప్రదేశంలో బస చేశారు. వారు అక్కడ రాత్రి అంతా గడిపారు. మర్నాడు ఉదయం ఆకాశంలో తూర్పు దిక్కులో సూర్యోదయానికి ముందుగా ఉదయిస్తున్న శుక్రగ్రహాన్ని చూశారు. దాన్నే వారు Bethlehem నక్షత్రం అని పిలిచారు. ఆ నక్షత్రం లేదా శుక్రగ్రహం సూర్యుడి కన్నా ముందుగా ఉదయించి సూర్యాస్తమ సమయం అవటానికి కొంతసేపటి వరకు ఆకాశంలో కనిపిస్తూ ఉండేది. మర్నాడు ఉదయం ఆకాశంలో తూర్పు దిక్కులో సూర్యోదయానికి ముందు ఉదయిస్తున్న శుక్రగ్రహాన్ని చూశారు. దానిని వారు Bethlehem నక్షత్రం అని పిలిచారు. ఆ నక్షత్రం లేదా శుక్రగ్రహం సూర్యుడి కన్నా ముందుగా ఉదయించి సూర్యాస్తమ సమయం అవటానికి కొంతసేపటి వరకు ఆకాశంలో కనిపిస్తూనే ఉంది. ఆ నక్షత్రం మొదట ఆకాశంలోని తూర్పు భాగంలో మధ్యాహ్నం సమయంలో నడినెత్తిన సూర్యాస్తమ సమయానికి పశ్చిమ దిక్కుకు వచ్చింది. అది పశ్చిమ దిక్కులోకి వచ్చినప్పుడు ఆ దిక్కులో ఉన్న పూరింట్లోనే Jesus క్రీస్తు తల్లి అయిన మేరీ తన భర్త Joseph మరియు కుమారుడు బాలయేసుతో కలిసి ఉంటున్నది. ఆ రోజు సాయంత్రం సమయంలోనే, అనగా శుక్రవారం పశ్చిమ దిక్కుకు వచ్చిన సమయంలోనే తూర్పు దిక్కు నుండి వచ్చిన మేధావులు మేరీని మరియు ఆమె ఒడిలో ఉన్న బాలయేసుని సందర్శించారు. అక్కడకు చేరుకున్న ఆ పండితులు బాలక్రీస్తుకు నమస్కరించి ఆయనకు అనేక కానుకలు సమర్పించి మరలా తమ దేశానికి తిరిగి వెళ్ళిపోయారు. యేసుక్రీస్తు జన్మించినప్పుడు Bethlehem ఆకాశంలో కనిపించిన శుక్రగ్రహం ఆ సమయంలో మేషరాశిలో ఉన్నది. మేషరాశి చిహ్నం గొర్రెలు లేదా పొట్టేలు. ఆ సమయంలో కనిపించిన శుక్రగ్రహం భగవంతుని యొక్క గొర్రెగా పేర్కొనబడిన Jesus యొక్క జన్మకు ప్రతీకగా కనిపించింది. యేసయ్య అనగా రక్షకుడు అని పిలువబడే క్రీస్తు జన్మించిన సమయంలో అంతరిక్షంలో కనిపించిన నక్షత్రం సామాన్యమైనది కాదని క్రైస్తవ పండితులు పేర్కొంటున్నారు. అంతేకాకుండా క్రీస్తు రెండవ సంవత్సరంలో గురువు మరియు శనిగ్రహ సమాగమం లేదా కలయిక ఏర్పడిందని, క్రీస్తు పూర్వం ఐదవ సంవత్సరంలో ఒక తోకచుక్క భూమి దగ్గరలోకి వచ్చిందని అనేక మంది ఖగోళ శాస్త్రజ్ఞులు తెలియచేయడం జరిగింది. కొంతమంది ఆధునిక ఖగోళ శాస్త్రజ్ఞులు అభిప్రాయం ప్రకారం క్రీస్తు పుట్టినప్పుడు అంతరిక్షంలో కనిపించిన Bethlehem నక్షత్రం ఒక సూపర్నోవా అయి ఉంటుందని, అది ఆండ్రోమేడా గ్యాలక్సీ దగ్గర ఏర్పడిందని తెలుస్తుంది. క్రీస్తు ఎప్పుడు పుట్టాడు అన్న విషయం నిర్ధారించడానికి మద్యు అనే ప్రవక్త కొన్ని ఆధారాలను పేర్కొన్నాడు. అవి ఏంటంటే, హేరోదు మహారాజు జెరూసలేమును పరిపాలించే కాలంలో క్రీస్తు జన్మించాడు. క్రీస్తు నాలుగవ సంవత్సరంలో వచ్చిన మార్చి పద్నాలుగో తేదీన ఒక చంద్రగ్రహణం సంభవించింది. ఆ చంద్రగ్రహణం తరువాత హేరోదు మహారాజు మరణించాడు. అందువలన అంతరిక్షంలో నక్షత్రం కనిపించిన సమయానికి మరియు హేరోదు మహారాజును తూర్పు దేశపు పండితులు కలుసుకున్న సమయానికి మధ్య ఉన్న కాలంలో క్రీస్తు జన్మించి ఉంటాడని భావించాలి. హేరోదు మహారాజు క్రీస్తు ఎవరో గుర్తించలేక రెండు సంవత్సరాల లోపు వయసున్న ప్రతి పిల్లవాడిని చంపమని తన సైనికులను ఆదేశించాడు. అంటే క్రీస్తుపూర్వం నాలుగులో హేరోదు మరణించాడు కనుక అతడు రెండు సంవత్సరముల యందు అనగా క్రీస్తుపూర్వం రెండులో క్రీస్తు జన్మించాడని భావించాలి. లూకా అనే ప్రవక్త ఇచ్చిన సమాచారం ప్రకారం Jesus జన్మించినప్పుడు హేరోదు మహారాజు బ్రతికే ఉన్నాడని తెలుస్తున్నది. ప్రపంచంలోని అనేక దేశములలో అంతరిక్షంలో జరిగే అరుదైన సంఘటనలకు మరియు ఆ సంఘటనల సమయంలో భూమిపై అపూర్వమైన వ్యక్తులు జన్మించడానికి సంబంధం ఉంటుందని విశ్వసించడం జరుగుతున్నది. గ్రీకులు, రోమన్లు కూడా ఇలాంటి విశ్వాసాలను కలిగి ఉన్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.